పంజాబ్లోని మోఘాకు చెందిన రోజువారీ కార్మికుడికి 35 కోట్ల రూపాయల మేర జీఎస్టీ బిల్లు రావడంతో అతను షాకయ్యాడు. మోఘాలోని బోహ్నా చౌక్కు చెందిన అజ్మీర్ సింగ్ అనే రోజువారీ కార్మికుడికి 35 కోట్ల రూపాయల జీఎస్టీ బిల్లు వచ్చింది. తిండి కోసం కష్టపడే తనకు ఆ బిల్లు ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోతున్నాడు. గతంలోనూ ఓసారి అజ్మీర్ సింగ్కు భారీగానే జీఎస్టీ బిల్లు వచ్చింది. 2022లో అతనికి 21 లక్షల రూపాయల జీఎస్టీ నోటీస్ జారీ అయింది. అప్పుడు కూడా అజ్మీర్ సింగ్ జీఎస్టీ ఆఫీస్కెళ్లాడు. విచారణ చేయమని కోరాడు. కానీ జీఎస్టీ కార్యాలయం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు 2 ఏళ్ల తర్వాత 35 కోట్ల రూపాయల జీఎస్టీ బిల్లు వచ్చింది. భారీ మొత్తంలో జీఎస్టీ నోటీస్ రావడంతో అజ్మీర్ సింగ్ లూధియానాలోని జీఎస్టీ ఆఫీస్కెళ్లాడు. సీకే ఇంటర్నేషనల్ కంపెనీ పేరుతో ఆ బిల్లు జారీ అయింది. అజ్మీర్ సింగ్ ఆధార్ కార్డ్, పాన్ డీటెయిల్స్తో ఆ కంపెనీ రిజిస్టర్ అయినట్లు తెలిసింది. లూధియానాలోని గిల్ రోడ్లో కంపెనీ చిరునామా ఇచ్చారు. బహుశా తన ఆధార్ కార్డును కోవిడ్ సమయంలో సేకరించి ఉంటారని అజ్మీర్ సింగ్ ఆరోపిస్తున్నాడు. తనకు పాన్ కార్డు లేదని, అసలు దాని గురించి దరఖాస్తు కూడా చేయలేదన్నాడు. పోలీసు కేసు పెట్టాలని జీఎస్టీ శాఖ అజ్మీర్ సింగ్కు సూచించింది. ఆ సూచన మేరకు మోఘా సిటీలోని సౌత్ పోలీస్ స్టేషన్కు వెళ్లాడు అజ్మీర్ సింగ్. జీఎస్టీ బిల్లుపై విచారణ చేపట్టాలని అజ్మీర్ సింగ్ డిమాండ్ చేశాడు.